తెలంగాణకు కరువు తప్పదా? సీఎం రేవంత్ రెడ్డి ఆందోళన అందుకేనా? రానున్నటువంటి వేసవిలో తీవ్రమైనటువంటి ఎద్దడి ఏర్పడే అవకాశం ఉందనేది చర్చ జరుగుతూ ఉంది. దానికి సంబంధించినటువంటి అప్డేట్ చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ఈ వేసవిలో నీటి ఎద్దడి తప్పదా? తెలంగాణ రాష్ట్రం కరువు కొరల్లో చిక్కుకుపోతుందా? తాజాగా సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలోని నీటి సమస్య ఉందని, కరువు పరిస్థితులను రైతులంతా కలిసి సమిష్టిగా ఎదుర్కొందామని చేసినటువంటి వ్యాఖ్యల వెనక అంతర్యం అదేనా అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. రాష్ట్రంలో కరువు పరిస్థితులు నెలకొన్నాయని, ఏడాది కాలంగా సరైనటువంటి వర్షపాతం లేక రిజర్వాయర్లలో నీళ్లు అడుగంటుతున్నాయి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొనడం వెనుక ఉన్నటువంటి అంతర్యం అదేనా అనిపిస్తుంది. తాజా వ్యాఖ్యలను బట్టి రైతు నేస్తం కార్యక్రమాన్ని ప్రారంభించిన సమయంలో రేవంత్ రెడ్డి చేసినటువంటి షాకింగ్ వ్యాఖ్యలు తెలంగాణ రాష్ట్రం కరువు కొరల్లో చిక్కుకుంటుందన్న అనుమానాలకు ఆజ్యం పోశాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో దాదాపు అన్ని ప్రాంతాలలో నీటి సమస్య తీవ్రంగా ఉందని, ఈ పరిస్థితులను అంతా కలిసికట్టుగా ఎదుర్కోవాలంటూ రేవంత్ రెడ్డి పిలుపునివ్వడం తెలంగాణ రాష్ట్రంలో తాజా పరిస్థితికి అద్దం పడుతుందని చెప్పొచ్చు. కరువు వచ్చినా, ఎంత కష్టం వచ్చినా రైతులకు తమ ప్రభుత్వం అండగా ఉంటుందని రేవంత్ రెడ్డి ప్రకటించడం, అలాగే ఎండాకాలంలో తాగునీటి సమస్య రాకుండా ఇప్పటి నుండే అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నామని వెల్లడించడం రాష్ట్రంలోని పరిస్థితిని కళ్లకు కడుతుందనేది కనిపిస్తూనే ఉంది. వేసవి కాలం ఆరంభంలోనే పరిస్థితి ఈ విధంగా ఉంటే ముందు ముందు పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఇప్పటికే ఎల్లంపల్లి రిజర్వాయర్ నుంచి 10 టీఎంసీల నీటిని hyderabad తాగునీటి అవసరాల కోసం తరలించాలని, అందులో ట్యాంకులను కూడా సిద్ధం చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులను ఆదేశించారు కూడా. మరి hyderabad పరిధిలో నీటి ఎద్దడికి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో యుద్ధ ప్రాతిపదికన చర్యలకు శ్రీకారం చుట్టారు జిహెచ్ఎంసీ, వాటర్ బోర్డు తదితర విభాగాలు. అధికారులతో సమీక్ష నిర్వహించినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ తీవ్ర నీటి సమస్యను పరిష్కరించే ప్రయత్నాలు కూడా ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి నీటి వనరులు బట్టి hyderabad కు తాగునీటి కటకట తప్పేలా లేదనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఈ సందర్భంగా తీవ్రమైనటువంటి ఎద్దడి కూడా ఏర్పడే అవకాశం ఉంది. కరువు కొరల్లో తెలంగాణ రాష్ట్రం కూరుకుంటుందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. నైరుతిలో ఆశించినటువంటి మేర వర్షాలు కురవకపోవడం వల్ల వర్షాభావ పరిస్థితులు ఏర్పడ్డాయనేది, అదేవిధంగా పసిఫిక్ మహాసముద్రం పైన ఎల్నినో పరిస్థితుల కారణంగా దేశంలో కరువు పరిస్థితులు ఏర్పడుతున్న క్రమంలో తెలంగాణ రాష్ట్రం కూడా కరువు బారిన పడుతుందని సీఎం రేవంత్ రెడ్డి ఆందోళన వ్యక్తమవుతున్నట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఈ పరిస్థితులను ఎలా అధిగమించాలి అన్న దానిపై సీఎంతో పాటు మంత్రులంతా కసరత్తు చేస్తా ఉన్నారు. ఈ క్రమంలోనే తాజాగా రైతులకు తాజా పరిస్థితిని వివరించి రేవంత్ రెడ్డి అందరం కలిసికట్టుగా కరువు సమస్యను ఎదుర్కొందామని పేర్కొన్నారు.
ఈ పరిస్థితుల నేపథ్యంలో తీవ్రంగా ఆయకట్టు ప్రాంతాల్లో కూడా నీటి ఎద్దడి ఏర్పడి భూగర్భ జలాలు మొత్తం కూడా అడుగంటిపోయాయి. అనేకమైనటువంటి పంట పొలాలు, అనేకమైనటువంటి తోటలు కూడా ఎండిపోవడానికి సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే నల్గొండ, మహబూబ్ నగర్ తదితర కరువు జిల్లాల్లో కూడా నీటి ఎద్దడి అప్పుడే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి తోటలు, ఆయకట్టు ప్రాంతంలోని రెండో పంటగా వేసినటువంటి వరి పొలాలు నిట్ట నిలువున ఎండిపోతా ఉన్నాయి. బోర్లు ఎండిపోయి తోటలకు నీటిని అందించడం మరో ఒక నెల రోజులైతే తీవ్రమైనటువంటి ఎద్దడి కూడా ఏర్పడే అవకాశం ఉండడంతో పరిస్థితులు ఇది రాష్ట్ర వ్యాప్తం కూడా ఈ విధంగా ఉంటుందనే ఆందోళన కూడా వ్యక్తమవుతుంది. ముఖ్యంగా నాగార్జున సాగర్ ప్రాజెక్టు నీరు కూడా అడుగంటిపోతుండడం, మినిమం స్థాయిని కూడా దాటి ఉండకపోవడం, ఇక hyderabad కు మంచినీటి కొరత అందించడం కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయనే ఆలోచన, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండనున్నాయనే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా వేడి వాతావరణం, ఎండ తీవ్రంగా పెరిగి భూగర్భ జలాలు పూర్తిగా అడుగంటే ప్రమాదం ఉండడంతో తీవ్ర నీటి ఎద్దడి ఏర్పడుతుందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా రేవంత్ రెడ్డికి ఇచ్చినటువంటి అధికారులు ఇచ్చినటువంటి సమాచారం మేరకే రేవంత్ రెడ్డి ఇటువంటి ప్రకటనలు చేశారు. రైతులంతా కూడా సిద్ధం కావాలంటూ, పంటలు ఎండిపోయినా కానీ పట్టించుకోవద్దన్నట్టు చెప్పడం రైతులను ఒకంతగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే మనము చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక రానున్నటువంటి రోజుల్లో తీవ్రమైనటువంటి కరువు, నీటి ఎద్దడి ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ఇప్పటి నుండే నీటి ఎద్దడి ఏర్పడకుండా పటిష్టమైనటువంటి నీటిని సమృద్ధిగా వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేది కూడా వాతావరణ శాఖ వారు చెప్తున్నటువంటి వాస్తవం.